హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. నేను హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీకి అయితే వెళ్తున్నానండి. నేను నా ఫ్రెండ్ వెళ్తున్నాం, ముకుందు. ఓకేనా? రామోజీ ఫిలిం సిటీ హైదరాబాద్లోనే నెంబర్ వన్ టూరిజం ప్లేస్ ఎదురా అంటే రామోజీ ఫిలిం సిటీ అనమాట. ఓకేనా? దీంట్లో రోజుల తరబడి చూసే అంత లొకేషన్ ఉంది, అంత టూరిజం ప్లేస్ అనమాట ఇది. ఓకేనా? చూస్తున్నారా? రామోజీ ఫిలిం సిటీ హైదరాబాద్లోని నెంబర్ వన్ ఫేమస్ టూరిజం ప్లేస్గా పిలుస్తారన్నమాట దీన్ని. ఓకేనా? ఇది ఎక్కడంటే విజయవాడ వెళ్ళే రూట్ అనమాట. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే రూట్ వస్తుంది. ఆ రూట్లో ఉంటుందండి ఈ రామోజీ ఫిలిం సిటీ అనేది. రోడ్ సైడే పెద్ద గేటు చూడండి, పెద్ద పెద్ద పేర్లతో పెద్ద పెద్ద గేట్ అనమాట. ఇప్పుడైతే మేమైతే లోపలికైతే ఎంటర్ అవుతున్నాం. ఓకే, చూస్తున్నారా ఎంటర్ ఏ విధంగా ఉందో? ఎంట్రన్స్లోనే చాలా చాలా అందంగా నీట్గా డిజైన్ అయితే భలే చేశారండి. ఓకేనా? చాలా చాలా బాగుంది. లోపలికి వెళ్తానే చూడండి, మొత్తం పార్కింగ్ ప్లేస్ అనమాట ఇది. ఈ పైనుంచి వెళ్ళి ఫోటో తీసుకోవచ్చు, చాలా అందంగా నీట్గా ఉంటుంది అనమాట. ఓకే, సో అది నేను చూపిస్తాను. ఇప్పుడు నేనైతే మన బండి పార్కింగ్ చేసేదానికి వెళ్తున్నాను. ఓకేనా? పార్కింగ్ ఎక్కడ తెలుదో దో ఆయనైతే అడిగాను, వాచ్మెన్ అడిగితే నేరుగా వెళ్ళి అక్కడ పెట్టేమని చెప్పాడు. ఓకే, ఇప్పుడైతే బైక్ అయితే తీసుకెళ్తున్నాను. అక్కడ మనం బండి పార్కింగ్ చేసి మొత్తం లొకేషన్ ఎలా ఉందో, ఓ దీనికి రామోజీ ఫిలిం సిటీ లోపలికి వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది, టికెట్ అంట, భోజనం ఎలాగా, ఫుడ్డు మొత్తం ఏ విధంగా అనేది నేను ఈ వీడియోలో మీకైతే చెప్పడానికైతే నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడైతే బండి పార్కింగ్, ఇది మొత్తం పార్కింగ్ ప్లేస్ అనమాట. ఓకే, ఇప్పుడైతే మన బండి అయితే పార్కింగ్ అయితే పెట్టేసాం. ఓ మన వాహనం అయితే కతక్కని పార్కింగ్ అనేది చేసేసాం అన్నమాట. ఇప్పుడు పార్కింగ్ అయిపోయినాక ఇప్పుడు నెక్స్ట్ వెళ్తున్నాం, చూపిస్తా చూడండి. ఇది కారు పార్కింగ్, కార్లు పెట్టే స్థలాలు. ఇదే కాకుండా ఇంకా భయంకరంగా ఉంది. కారు పార్కింగ్ దాదాపు ఎన్నో ఎకరాలు ప్లేస్ అనేది వదిలినారు, నాకు తెలియదు ఎన్ని ఎకరాలు వదిలినారు అని. చాలా చాలా పెద్ద ప్లేసే ఉంది ఉండే పార్కింగ్కి. ఓకేనా? సో పార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి టికెట్ కౌంటర్ ఒక బిల్డింగు ఎలా ఉంటుంది అని చూపిస్తా చూడండి. సో ఇది టికెట్ తీసుకునే వెళ్ళే కౌంటర్ అనమాట, అంటే ఒక బిల్డింగు. దాని లోపలికి అయితే ఇప్పుడు వెళ్దాం. లోపలికి వెళ్తే ఏ విధంగా ఉంటుందో టికెట్ కౌంటర్ అంటే టికెట్ ఎంత, ఏ విధంగా టికెట్ తీసుకోవాలి, ఎలా క్యూలోకి వెళ్ళాలి అనేది నేను ఇప్పుడైతే చెప్తా చూడండి. ఇప్పుడైతే నేను లోపలికి అయితే వెళ్తున్నాను. ఎంట్రీలోనే మంచి పువ్వులతో స్వాగతం అయితే చెప్తున్నారు అక్కడ. ఇది ఇదే ఉండే ఈ క్యూ. సో మేమైతే కొంచెం ఉదయాన్నే వచ్చేసాము కాబట్టి ఎవరు పెద్దగా జనాభా అయితే లేదు. ఓకేనా? ఇప్పుడైతే నేను టికెట్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మా ఫ్రెండ్ అయితే వీడియో తీస్తా అన్నాడు. చూడండి మొత్తం ఎంత బాగుందో లోపల టికెట్ కౌంటరే ఎలా బాగుంది, ఎంత నీట్గా ఉందో. ఇవంతా క్యూఆర్ కోడ్లు, మనం ఆ పైసలు కాబట్టి దీంట్లోనే చేసేవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే నేనైతే అక్కడికి వెళ్ళాను, కనుక్కుంటున్నాను. కనుక్కొని టికెట్ తీసుకోవాలి కదా, ఎంత పడుతుందో ఏందనేసి. ఓకేనా? సో అది ఏమో ఇంగ్లీష్లో కొంచెం చెప్పాడు, నాకు అర్థం కాల. మా ఫ్రెండ్ని అయితే పిలిచాను, మా ఫ్రెండ్ అయితే వచ్చాడు. ఇప్పుడైతే చూస్తున్నా కదా, ఇదన్నమాట టికెట్ కౌంటర్ బిల్డింగు. ఇప్పుడు టికెట్ ప్రైజ్ నేను చెప్తాను. టికెట్ ప్రైజ్ ఎంత అంటే, లోపలికి వెళ్ళి బస్సులో మనం రామోజీ ఫిలిం సిటీ లోపలికి మొత్తం వెళ్ళి చూడాలనుకుంటే ఇక్కడ బాహుబలి అంటే బాహుబలి సెట్ ఉంటుంది, పుష్ప సెట్ ఉంటుంది. చాలా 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 మనం పాత సినిమాలో చూసుకున్నట్టే ఏ ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వాళ్ళంతా తీశారు కదా, చాలా చాలా సూపర్గా ఉంటాయండి. అవన్నీ చూడడానికి లోపలికి వెళ్ళాలంటే ఫుడ్డు భోజనం కాకుండా ఓన్లీ టికెట్ ప్రైస్ మాత్రం వెయ్యిన్ని ఐదు వందల రూపాయలు, అంటే thousand five hundred rupees per day. ఓకేనా? సో ఇది ఓన్లీ టికెట్ మాత్రం ఉండోయ్. మళ్ళా ఫుడ్ వేరే ఉంది. ఫుడ్ మనం అక్కడ ఏమన్నా మనం ఫుడ్ తినాలన్నా, వాటర్ తీసుకోవాలన్నా, వాటర్ బాటిల్ కొనాలన్నా మొత్తం అది ఒక ఒక థౌజండ్ రూపీస్కి thousand thousand five hundred rupees అట్లా అయిపోతుంది. మొత్తం మ్యాక్సిమం రామోజీ ఫిలిం సిటీ లోపలికి వెళ్ళి ఆడ మంచి చెడ్డ చూసి మంచి మంచి బ్యూటిఫుల్ లొకేషన్ చూసుకొని మొత్తం తిరిగి రావాలంటే ఒక పర్ హెడ్ మూడు వేల రూపాయలు మనం చేతిలో పెట్టుకొని పోతే లోపల మొత్తం తిరిగి మనం రావచ్చు అనమాట.
లాంజ్.
అంటే ఒక వ్యక్తికి మూడు వేల రూపాయలు ఉంటే మొత్తం అక్కడ వెళ్ళి ఆ మూడు వేల రూపాయలకి న్యాయం చేసి రావచ్చు. ఎందుకంటే మొత్తం చూడొచ్చు, తిరగచ్చు.
ఇవన్నీ మూవీస్ అనేది తీస్తున్నాయి బ్రో దాంట్లో.
బస్సులు కూడా ఉన్నాయి, బస్సులుగా నేను చూపిస్తాను. ఓకేనా? లోపలికి వెళ్ళే బస్సులు, చూపించే బస్సులు ఎలా ఉంటాయి అంతా.
వెళ్ళు బ్రో లోపలికి టికెట్ తీసుకొని.
ఇది చూడండి, ఇది టికెట్ తీసుకున్నాక మనం బస్సులోకి వెళ్ళే గేట్ అనమాట. అక్కడ పోలీస్ సార్ ఉంటారు. ఆ పోలీస్ సార్కి అయితే మనం టికెట్ చూపిస్తే ఆ సార్ మనం గేట్ చేసి లోపల పంపిస్తారు.
నువ్వే కదా వచ్చినావు, వెళ్ళు.
ఓకేనా? ఇదే అన్నమాట మెయిన్ గేట్. అంటే మెయిన్ గేట్ అంటే అట్లా కాదు, మనం ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి మెయిన్. ఇక్కడ చూడండి, సో వాళ్ళు టికెట్ తీసుకున్న వాళ్ళు అందరూ టికెట్లు ఇచ్చేసి పోతున్నారు చూడండి. అంటే బయట అంటే మనం లోపలికి వెళ్ళకని బయటే చాలా చాలా అందంగా నీట్గా డిజైన్ చేశారండి, అలంకరించారు. భలే ఉంది చూడడానికి. ఎవరన్నా టూరిజంగా వెళ్తే మాత్రం హైదరాబాద్లో ఫస్ట్ రైట్ అంటే చెప్పుకోవాల్సింది రామోజీ ఫిలిం సిటీ అనమాట. బాగుంది.
అ- అదెందుకు కౌంట్ చేస్తున్నావు బ్రో నువ్వు?
ఓకేనా? సో ఇక్కడ అయితే చాలామంది ఫోటోలుగా దిగుతుంటారు. ఎవరు లేని టైంలో వచ్చి నేనైతే వీడియో తీసుకుంటున్నాను ఇక్కడ, ఎందుకంటే చాలామంది ఇక్కడికి వచ్చి వీడియోలు ఫోటోలు దిగుతుంటారు కదా. ఇది చూడండి పార్కింగ్ ప్లేస్, అంటే ముందర పార్కింగ్ ప్లేస్. అంటే రామోజీ ఫిలిం సిటీ లోపలికి ఎంటర్ అయినాక ఫస్ట్లో వచ్చే పార్కింగు, తర్వాత పార్కింగ్ రెండు, మేము రెండో దగ్గర అయితే పార్కింగ్ చేసాం. ఇది లోపలికి వెళ్ళేది మెయిన్ గేట్ అటు చూడండి, కొంచెం జూమ్ చేసి చూపిస్తుంది. ఇది రామోజీ ఫిలిం సిటీ ఒక మెయిన్ గేట్ ఇదే అనమాట. ఓకేనా? ఇక్కడ నుంచి మనం బస్సులో అయినా వెళ్తాం అక్కడి నుంచి. సో బస్సులో చూడండి ఎలా ఉన్నాయో రామోజీ ఫిలిం సిటీ. అంటే ఇదే మా ఇదే మాత కాదండి, ఇంకా వేరే వేరే బస్సులు ఉన్నాయి లోపలికి వెళ్ళాలంటే.
వీళ్ళంతా డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు. వీళ్ళంతా ఆన్లైన్ టికెట్ అనుకుంటాను, నేరుగా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అయితే నేను ఈ స్టేజ్ ఎక్కుతున్నాను కదా, ఈ స్టేజ్ మించి ఫోటోలు వీడియోలు భలే తీసుకోవచ్చండి. ఓయ్. ఎవరైనా వెళ్తే మాత్రం కంపల్సరీ ఇక్కడ ఫోటో తీసుకోండి, ఎందుకంటే భలే ఉంటుంది ఇక్కడ ఫోటో కానీ వీడియో కానీ. అంటే ఇక వా గాలి చల్లగా వస్తూ ఉంటుంది, భలే ఉంటుంది గాలి కూడా. ఓకే, చుట్టుపక్కల లొకేషన్ చూడండి ఎంత బాగుందంటే అంత గ్రీనరీ, పార్కింగ్ ప్లేస్ మొత్తం ఇదే మొత్తం చూస్తూ ఈ సైడ్ మొత్తం పార్కింగ్ అనమాట. మన మధ్యలో చెట్లు, చిన్న చిన్న కసం మొక్కలు, గ్రీనరీ, చాలా చాలా అంటే బాగుంది. ఇది ఉదయాన్న తొమ్మిదిన్నరకి స్టార్ట్ అవుతారండి. ఉదయాన్నే తొమ్మిదిన్నరకి ఓపెన్ చేస్తారు ఇక్కడ.
ఈ వీడియోలో నువ్వేం చెప్పాలంటే ప్రైస్ అవన్నీ ఎంత టైమింగ్స్?
ఎవరన్నా ఉదయాన్నే వెళ్ళాలనుకుంటే రామోజీ ఫిలిం సిటీ లోపలికి వెళ్ళాలనుకుంటే ఉదయాన్నే తొమ్మిదిన్నరకు వచ్చేసారనుకోండి, మనం వెళ్ళిపోవచ్చు. లోపలికి వెళ్ళిపోయి ఈవినింగ్ వస్తాం అన్నమాట బయటికి. ఒకవేళ పదకొండు గంటలకి పన్నెండు గంటలకు వస్తే మనకు నష్టం, ఎందుకంటే అంత డబ్బులు పెడతాం కదా. అప్పుడు కొంచెం ఎర్లీగా ఉదయాన్నే ఒక తొమ్మిదిన్నరకు వచ్చేస్తే లోపలికి వెళ్ళొచ్చు అనమాట. చూడండి, అంటే లోపలికి ఎంటర్ అయ్యే రోడ్ అనమాట. చూడండి ఎంత బాగుందో చూస్తున్నారా. సో బస్సులు ఇంకా వెరైటీ వెరైటీ బస్సులు ఉన్నాయండోయ్. ఆ బస్సులకి నేను చూపిస్తాను చూడండి. ఓకే, పైన వాతావరణం కానీ క్లైమేటు లొకేషను సూపర్ అంటే సూపర్గా ఉంది. అంటే అక్కడ కానీ వెళ్తే ఏదన్నా మనం కొంచెం పైసలు పెట్టుకుని కానీ వెళ్తే చూ భలే ఉండొచ్చండి ఇక్కడ మాత్రం. ఓకేనా. సో దీని గురించి పూర్తి వివరాలు ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు లోపలికి వెళ్ళాక అక్కడ ఏమి సెట్లు చూడొచ్చు అంటే బాహుబలి సెట్ అని చెప్పాను, పుష్ప సెట్లు, ఇంకా చాలా చాలా మగధీర సెట్, ఇంకా చాలా చాలా అంటే ఎక్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఎన్నో ఉంటాయి. ఓకేనా. సో అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో నేనైతే చూపించడానికైతే నేను ట్రై చేస్తాను. ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉంది, బాగుంది కదా. సో చూడండి ఈ మొత్తం ఈ గేట్ కానీ ఈ రోడ్డు కానీ లొకేషన్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్ అందంగా ఉంది. ఓకే, నాకైతే ఇప్పుడు జస్ట్ ఇది వరకు అయితే నచ్చింది. ఇంకా మేము టికెట్ తీసుకుని లోపలికైతే వెళ్ళడానికి అయితే చూస్తాం. ఓకే, సో లోపలికి వెళ్ళాక ఏ విధంగా ఉందో నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో అయితే చాలా లాంగ్ అయిపోతుంది. ఓకేనా. ఇప్పుడు అయితే రామోజీ ఫిలిం సిటీ బయట పక్క ఇది ఇది మా ఇది మాత్రం ఉంది. ఓకేనా. ఇప్పుడు చూడండి రామోజీ ఫిలిం సిటీ మెయిన్ గేట్ ఇది. ఓకే, సో టికెట్ ఎంత అయితే నేను చెప్పాను, టికెట్ అయితే thousand five hundred per head. ఓకేనా. మొత్తం ఒక పర్ హెడ్కి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం అక్కడ స్టే చేయాలంటే దాదాపు పర్ హెడ్కి మూడు వేల రూపాయలు ఉండాలి. అంటే ఒక వ్యక్తికి మూడు వేల రూపాయలు ఉండాలండి. ఓకేనా. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి. ఇప్పుడైతే నేను చూపించగా రామోజీ ఫిలిం సిటీ ఎలా ఉంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాక బాయ్.